తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
Kingdom Tollywood young sensation Vijay Deverakonda నుంచి లేటెస్ట్గా వచ్చిన క్రేజీ సినిమా ఇది. మళ్ళీ రావా, జెర్సీ వంటి సినిమాలతో తనకంటూ ప్రత్యేక స్థానం సాధించిన గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో ఇది తెరకెక్కింది. ఆ దర్శకుడి వల్లే కింగ్డమ్లోనూ ఏదో ఒక ప్రత్యేకత ఉంటుందనే అంచనాలు ప్రేక్షకుల్లో తారాస్థాయిలో నెలకొంది. తప్పకుండా భిన్నమైన కథాంశంతో కొత్త అనుభూతి పంచుతాడనే నమ్మకంతో థియేటర్లలోకి జనం అడుగుపెట్టారు. మరి వారి అంచనాలకు తగ్గట్టే ఈ కింగ్డమ్ సత్తా చాటిందా అంటే పూర్తి స్థాయిలో సాటిస్ఫై చేయలేదనే చెప్పుకోవాలి. ఏదో గొప్పగా చూడబోతున్నామనే ఆశలు రేకెత్తించి చివరికి ఇంతేనా అని అనుకునేలా నిరాశకు గురి చేశాడు డైరెక్టర్ గౌతమ్. అలాగని ఈ సినిమా పూర్తిగా బాగోలేదని చెప్పలేం. అదే సమయంలో బాగుందని కూడా చెప్పలేని పరిస్థితి. సూటిగా సుత్తి లేకుండా చెప్పాలంటే ఇది ప్రేక్షకులకు మిక్స్డ్ అనుభూతిని ఇచ్చిన ఒక సాధారణ సినిమా. ఎక్కడో బానిస బతుకులు బతుకుతున్న జనం తమ కోసం కాపాడ్డానికి ఎవడో ఒకడు వస్తాడని ఆశగా చూస్తుంటారు. చివరికి ఆ ప్రాంతానికి అనామకుడిలా వచ్చి వారి రక్షకుడిగా కథానాయకుడు మారుతాడు. ఇదే ఈ సినిమా స్టోరీ లైన్. ఇది కొన్ని సంవత్సరాల నుంచి కాదు కాదు చాలా దశాబ్దాల నుంచి నడుస్తున్న ఒక ఫక్తు మాస్ హీరో కథల ఫార్ములా. టేకింగ్ పరంగా డైరెక్టర్ తన ముద్ర చూపించాడు, కానీ కథని నడిపించడంలోనే సగటు ఫార్ములాలో పడిపోయాడు. యుగానికి ఒక్కడు, ఛత్రపతి, కేజీఎఫ్ లాంటి సినిమాలను మిక్సీలో కలిపి కొట్టినట్లుగా ఈ కింగ్డమ్ అనిపిస్తుంది. అయితే ఈ సినిమాకు పెద్ద ప్లస్ పాయింట్ ఏమిటంటే ఎక్కడా బోర్ కొట్టకుండా ఒక టెంపోలో సాగిపోతుంది. ముఖ్యంగా ఫస్ట్ హాఫ్ ఈ సినిమాకు మేజర్ ప్లస్. కథను, హీరో పాత్రను మొదలుపెట్టిన తీరు ఎంతో ఆసక్తి రేకెత్తిస్తుంది. అన్న కోసం హీరో స్పైగా మారడం, శ్రీలంకకు వెళ్ళి అన్నను కలవడానికి చేసే ప్రయత్నం వంటి ఎపిసోడ్లు చాలా బాగా వచ్చాయి. జాఫ్నాలో స్మగ్లింగ్ గ్యాంగ్, అక్కడుండే తెలుగు తెగ, ఆర్మీకి వారికి మధ్య ఘర్షణ వంటి ఘట్టాలు కూడా అద్దిరిపోయాయి. అక్కడికి వెళ్ళిన హీరో తన అన్నయ్యతో కలిసి గ్యాంగ్లో చేరడం, తర్వాత నాయకుడిగా ఎదగడం వంటివన్నీ మంచి టెంపోతో సాగిపోతాయి. ఇంటర్వెల్ కార్డ్ పడేంత వరకు ఈ కింగ్డమ్ సినిమా ప్రేక్షకులకు మంచి హై ఇస్తుంది, ప్రత్యేక అనుభూతిని కూడా పంచుతుంది. కానీ సెకండ్ హాఫ్ వచ్చేసరికి పూర్తిగా తేలిపోయింది. ఫస్ట్ హాఫ్ ఉన్నంత స్థాయిలో అది లేకపోవడంతో ప్రేక్షకులు నిరాశకు గురయ్యారు. ఒక లక్ష్యం కోసం శ్రీలంకకు వెళ్ళిన హీరో దానిపై ఫోకస్ పెట్టడు. ఏదో చేయబోయి ఇంకేదో కోణంలో సినిమా సాగుతుంది. శ్రీలంకకు హీరో వెళ్ళిన తర్వాత అక్కడొచ్చే ఎపిసోడ్లన్నీ కాంప్లికేటెడ్గా సాగుతాయి. టెంపోలో కాకుండా గందరగోళంగా సినిమా నడుస్తుంది. క్లైమాక్స్ ఎపిసోడ్ బాగానే ఉన్నప్పటికీ అక్కడ కొన్ని ప్రశ్నలకు సమాధానం ఇవ్వకుండానే ముగించేశాడు డైరెక్టర్ గౌతమ్. ఇక విజయ్ దేవరకొండ గురించి మాట్లాడుకుంటే పర్ఫార్మెన్స్ పరంగా ఈ సినిమా అతని కెరీర్లో ప్రత్యేకంగా నిలిచిపోతుంది. సూరి పాత్ర కోసం అతడు ప్రాణం పెట్టేశాడు. ఆరంభం నుంచి చివరి దాకా ఒక ఇంటెన్సిటీతో సాగే పాత్రలో విజయ్ ఎంతో చక్కగా ఒదిగిపోయాడు. విజయ్ అన్నగా సత్యదేవ్ కూడా చాలా బాగా నటించాడు. అతనెంత మంచి పర్ఫార్మరో ఈ సినిమాతో మరోసారి నిరూపించుకున్నాడు. హీరోయిన్ భాగ్యశ్రీ బోర్సే పాత్ర చాలా చిన్నది, తక్కువ సన్నివేశాల్లోనే కనిపించింది. ఈ సినిమాకు మరో మేజర్ ప్లస్ పాయింట్ అనిరుద్ అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్. ప్రతి సన్నివేశాన్ని దాని స్థాయికి మించి పైకి లేపడానికి అనిరుద్ బాగా ప్రయత్నించాడు. కానీ దర్శకుడే తనపై పెట్టుకున్న అంచనాలను పూర్తి స్థాయిలో అందుకోలేదు. ఒక దశ వరకు సినిమాను బాగానే నడిపించాడు. కానీ డ్రామానే అనుకున్నంత పగడ్బందీగా రక్తి కట్టించలేకపోయాడు. ఓవరాల్గా చెప్పాలంటే ఈ కింగ్డమ్ అంత గొప్పది కాదు, పూర్తిగా తీసిపారేసేంత చెత్తది కూడా కాదు. ఒక మోస్తరు వరకు కిక్ ఇచ్చింది అంతే.
అయిపోయి.